ఎండా వాన కుక్కల నక్కల పెళ్ళి అంటారు కదండి. ఇలా చూడండి, ఫుల్ ఎండ, వర్షం కూడా పడుతూ ఉంది. ఇలా చూస్తే భలే గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడే వర్షం పడింది, మళ్ళీ ఇప్పుడే తగ్గిపోయింది చూడండి. ఇలా కూడా మళ్ళీ వర్షం పడింది కదా, నీళ్ళు చూడండి. మన పెరట్లో గులాబీలు పూసినాయి. ఈవేళ గులాబీలు స్వామికి పెట్టడానికి గులాబీలు కూడా కోసేద్దాం. నిన్న ఇళ్ళమ్మట పువ్వులు వస్తే లిల్లీ పువ్వులు కూడా వచ్చినాయి. ఓ ప్యాకెట్ తీసుకున్నాను అనమాట. ఈ లిల్లీ పువ్వులు గులాబీలు కలిపి కడదామని కోసేస్తున్నానండి. ఏంటండి ఇటు చెట్టు అటొకటి ఇటొకటి వేసాం కదా, ఎర్ర గులాబీల చెట్టు రెండు బాగానే పూస్తాయి. రాలిపోతుంది ఇది, అయినా కోసేద్దాం. ఈ ఏనుగుల దగ్గర ఒకటి ఉంటుంది చెట్టు. ఇది రాంబాబు గో టు జిమ్. వర్షం వచ్చిందని లేట్ అయినట్టుంది, లేకపోతే ఇంకా ఎర్లీగా వెళ్ళిపోతాడు. పిల్లలేమో ఇంకా నిద్రే లేవలేదు. ఇదిగోండి ఈ కొయ్యిక పోయినాయి చూసారా. ఎప్పుడు కోసేద్దాం. రాంబాబు గో టు జిమ్. వర్షం వచ్చిందని లేట్ అయినట్టుంది, లేకపోతే ఇంకా ఎర్లీగా వెళ్ళిపోతాడు. పిల్లలేమో ఇంకా నిద్రే లేవలేదు. ఇదిగోండి ఈ కొయ్యక పోయినాయి చూసారా? ఎప్పుడు కోసేద్దాం. నిన్న పనసకాయ కోసామండి ఇంట్లో. పనస గింజల్ని మేము తిన్న వాటిల్ని జాగ్రత్తగా దాచి ఉంచాను. ఇగోండి, వీటితో కూర వండుదామని అనుకుంటున్నా. పనస పిక్కల కూర మీకు తెలుసా అండి? చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఫస్ట్ ఈ పిక్కలు ఉంటాయి కదా, దీనిపైన ఒక పలచని పొర లాంటిది ఉంటుందిగా, అది కూడా తీసేసుకోవాలి. ఒక లేయర్ లాగా ఉంటుందన్నమాట. అదే పనస ఇగోండి ఇలాగా అది లేకుండా చూసుకుని ఇదిగోండి ఇలా ఉన్నదనుకో, ఇవి తీసేసి ఉట్టి పిక్కల్నే ఉంచుకోవాలి. ఈ పనస పిక్కల్ని కాల్చుకుని విడిగా తిన్నా కూడా చాలా బాగుంటాయండి. ఇదివరకు మా చిన్నప్పుడు పొయ్యిలు ఉండేవి కాబట్టి ఆ పొయ్యిలో వేసి ఉంచేవాళ్ళు అనమాట. నిప్పుల మీద వేసి ఉంచేవాళ్ళు. అమ్మ వాళ్ళ ఇంట్లో, మా అత్తగారు వాళ్ళ ఇంట్లో కూడా అండి కట్టెల పొయ్యిలు వెలిగించుకునేవాళ్ళు కదా ఇదివరకు, నీళ్ళు కాసుకోవటానికి. కొంత వంటకి కూడా కట్టెల పొయ్యి వాడుతూ ఉండేవాళ్ళు. అలా నిప్పుల మీద కాలిస్తే ఈ గింజలు చాలా రుచిగా ఉంటాయండి తినటానికి. ఇంచుమించు జీడిపప్పుల్లానే ఉంటాయి. ఒక విధంగా జీడిపప్పు కన్నా కూడా ఇంకా రుచిగా ఉంటాయండి. ఇంత రుచికరమైన ఈ పనస పిక్కలతో కూర వండుదామని అని చెప్పి రెడీ చేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా పనస పిక్కలన్నీ పై లేయర్ అంతా తీసేసుకుని ఉడకపెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ కడిగేసి శుభ్రంగా ఉడకపెట్టుకోవాలి. ఇదిగోండి కొంచెం జారిపోతూ ఉంటాయి జిగురు జిగురుగా, ఎందుకంటే పనస గింజలు అట్లా ఉంటాయి కదా, అందుకని చక్కగా నీళ్ళతో కడిగేసుకోవాలి. కడిగేటప్పుడు కూడా మనకి ఇట్లా పొట్టు వచ్చేస్తూ ఉంటుంది. ఇదిగోండి నీట్గా ఉన్నాయి చూసారా. నాకు ఎగ్ బాయిలర్ ఉన్నదండి, అందులో వేస్తున్నా ఉడికించడానికి. ఎగ్ బాయిలర్లో ఉడికిస్తే బెటర్ ఏమో అని అనిపించింది, అందుకని ఇందులో పెడుతున్నా. ఎందుకంటే ఎగ్స్, స్వీట్ కార్న్ ఇవన్నీ కూడా ఇందులోనే ఉడికిస్తూ ఉంటానండి. చాలా క్విక్గా ఉడికిపోతూ ఉంటాయి.
అందుకని ఇప్పుడు వీటిల్ని కూడా ఇందులో ఉడికించి చూద్దామని అనుకుంటున్నాను. వర్కౌట్ అయితే చెప్తాను, వర్కౌట్ కాకపోయినా చెప్తానులేండి. ఇదిగోండి, ఇది అగారో ఎగ్ బాయిలర్ అనమాట అండి. చాలా ఈజీగా ఎగ్స్ అన్నీ కూడా ఉడకేసేసుకుంటూ ఉంటాము. ఇది ఎప్పుడు నాకు ప్లాట్ఫామ్ మీద ఇలానే ఉంటుంది. ఒక మెజర్మెంట్ కప్పు ఉంటుందండి. దాని నీళ్లు ఇందులో పోసేసి పైన ఇట్లా ఉంటుంది. ఎగ్స్ అనుకోండి డైరెక్ట్గా ఈ హోల్స్లోనే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిక్కల్ని ఈ ట్రేలో వేసాను కదండి, ఈ ట్రే కూడా దీనిదే. ఇందులో అలా పైన పెట్టేసి మూతను అట్లా పెట్టేసి ప్లగ్ పెట్టి మనం ఆన్ చేయటమేనండి, అంతే. ఇంకో ప్లగ్ పెట్టంగానే లైట్ వెలుగుద్ది అనమాట. లైట్ వెలిగింది అంటే ఆన్ అయిందనే అర్థం. జస్ట్ 8 మినిట్స్లో ఇవి ఉడికిపోతాయండి. కోడిగుడ్లు కానీ, స్వీట్ కార్ను, పొటాటోసు ఇట్లా ఉడకేసేయి, స్టీమ్ మీద పెట్టేవి ఏవైనా సరే అండి, భలే నిమిషాల మీద ఉడికిపోతాయి అనమాట. ఇక వాటి వంక చూడక్కర్లేదు మనం. ఇది చాలా యూస్ఫుల్గా ఉన్నదండి. 1000 రూపాయలు ఇది. మీకు ఎవరికన్నా కావాలంటే తెప్పించుకోండి, బాగా పనిచేస్తుంది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి చూడండి. నేను అవతలకి వెళ్ళి పని చూసుకుని వచ్చేలోగా జస్ట్ 8 మినిట్స్లో ఇవన్నీ శుభ్రంగా ఉడికిపోయినాయి చూడండి. ఈ పనస పిక్కలన్నీ చక్కగా ఉడికిపోయినాయి. నిజానికి ఈ పనస పిక్కలు ఉడకటానికి ఎక్కువ టైం తీసుకుంటుందండి. ఇందులో క్విక్గానే అయిపోయినాయి అండి. ఒకటి ఇట్లా నొక్కి చూశాను అనమాట, అంటే అది లోన కండ ఉడికిందా లేదా అన్నది చూశాను. ఉడికిపోయింది, మెత్తగా ఉన్నది కాబట్టి చల్లారిన తర్వాత ఆ పై పొట్టు అది తీసేసుకోవాలన్నమాట. ప్రస్తుతానికైతే పక్కన పెట్టేశానండి. అసలు ఈ ఉడకపెట్టిన పనస పిక్కల్నే తినేయొచ్చండి. సేమ్ జీడిపప్పులాగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి. బొగ్గుల మీద కాల్చుకున్నవి అయితే మంటలో కాల్చిన పప్పులు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ఎప్పుడన్నా తిన్నారా అండి ఇవి? మీకు తెలుసా పనస పిక్కలు అసలు?
పనసకాయ తుక్కది.
ఆ! అవునమ్మా.
నిన్న పనసకాయ కోసారా అనమాట.
ఆ! సరే.
ఆ బేషన్లో కూడా వేసుకెళ్ళిపోయావా అమ్మ?
ఆ! ఏస్తానమ్మా.
అయ్యో మామిడి పళ్ళు.
ఏస్తానమ్మా. ఆ! సరే.
నిన్న బయటికి వెళ్ళి వచ్చేసారు కూడా. నేను స్నానం చేసి వచ్చేసరికి మన వాళ్ళు వచ్చారు కదా, ఆయనకి ఇంకా డబల్ పని.
ఆహా! అందుకనమ్మా లేట్ అయ్యింది. సరేమ్మా.
సరే అమ్మా, వెళ్ళి కృష్ణయ్య దగ్గర ముగ్గు వేసేద్దాం, వర్షం తగ్గిపోయిందిగా. నిన్న ఇళ్ళమ్మట పువ్వులు వస్తే లిల్లీ పువ్వులు కూడా వచ్చినాయి. ఓ ప్యాకెట్ తీసుకున్నాను అనమాట. ఈ లిల్లీ పువ్వులు గులాబీలు కలిపి కడదామని కోసేస్తున్నానండి.
ఏంటండి ఎక్కడేమో ఇటు చెట్టు అటొకటి ఇటొకటి వేసాం కదా, ఎర్ర గులాబీల చెట్టు, రెండు బాగానే పూస్తాయి. అరే గులాబీలు నిలవైపోయి ఎంత కలర్ ఉన్నాయో చూడండి. ఇవి కొంచెం డెలికేట్గా ఉంటాయి. అయ్యో అట్టపెట్లు అవి ఉన్నాయండి, ముగ్గులకి వేసేయాలి. పిల్ల ఒకసారి కేకేయండి.
మాకు ఇళ్ళ వెంట న్యూస్ పేపర్లో అట్టపెట్టెలు తీసుకుని ముగ్గు ఇస్తూ ఉంటారనమాట అండి. అందుకని అన్నీ పక్కన పెట్టి ఉంచుతామన్నమాట. ఈ ముగ్గు తీసుకుని దానిలో కొంచెం పిండి అన్నీ కలిపితే చక్కగా ముగ్గు కర్ర పడుతుంది అనమాట.
ముగ్గునంతా రెడీ చేసుకోవాలి జల్లించి.
ఆ పనికిరాని అట్టలు ఇటువంటివన్నీ కూడా వేసేసాను. ఇదిగోండి ముగ్గు తీసుకున్నాను అనమాట.
అవన్నీ తీసుకు
మీ సైడ్ కూడా ఇట్లా వస్తూ ఉంటాయా అండి? అంటే నేను మా వెంటే ఇలా వస్తాయేమో అని అనుకుంటూ ఉంటాను అనమాట, అందుకని అడుగుతున్నాను.
కల్పయన్న యత్పురుషేణ హవిషా దేవ యజ్ఞమతన్వత
లిల్లీ పువ్వులు ఇలా ఒకదాని వెనక ఒకటి గుచ్చి వేశానండి. చివర్లను మాత్రం కొన్ని వాటికి గులాబీ పువ్వులు గుచ్చాను. కొన్నిటికేమో మన ఇంట్లో ఉన్న పింక్ మందార పువ్వులు ఉన్నాయి కదండి, ఆ మందార పువ్వుల్ని చివర్లన గుచ్చి అలాగ భుజాల మీదుగా వేసినట్లుగా వేశాను. లిల్లీ పువ్వులు తక్కువ పువ్వులైనా మాలలు బాగానే వచ్చినాయండి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అగ్నిరజాయత
గోవింద గోవింద.
నాభ్యా ఆసీదంతరిక్షగో शीर्ष्णाद्यौः समवर्तत पद्भ्यां भूमिर्दिशः श्रोत्रात्तथा लोका अकल्पयन्न यत्पुरुषेण
ఇదిగోండి నా పూజ అయ్యేసరికి 9:15 అయ్యింది. ఇంకా పిల్లలు లేచి రాలేదండి.
2 దఫాలు ఇడ్లీ పెట్టేసేసాను. పిల్లలు ఇంకా దిగి రాలేదండి. పాలు తోడు పెట్టేసి టిఫిన్ వేసేసి, ఈరోజు పనసపిక్కల కూర వండుతాను అన్నాను కదండి, ఇదిగోండి పనసపిక్కలు ఉడికించడానికి పెట్టేసి ఇప్పుడు చట్నీ చేస్తాను టిఫిన్లోకి. చట్నీ చేసేస్తే ఇక్కడతోటి టిఫిన్లు కార్యక్రమం అవుతుంది. పిల్లలు ఒక్కొక్కళ్ళు లేచి వస్తారు అనమాట అండి కిందికి. ఇంకా నిద్ర లేవలేదు అనుకుంటా వాళ్ళు. రోజు రాత్రిపూట 12 వరకు మేలుకుని ఉండటం, ఉదయం లేటుగా లేవటం. పుట్టింటికి వస్తే అంతే అండి, ఏ ఆడపిల్లలైనా అంతే అనుకోండి. మా పిల్లలు కూడా అంతే. నేను కూడా పని ఏం చెప్పనండి, వాళ్ళ ఇళ్ళ దగ్గర వాళ్ళు ఎట్లానో చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మా వారు నేనే అన్నీ మేనేజ్ చేసుకుంటాం అనమాట. ఏదన్నా స్పెషల్ కర్రీ ఏదన్నా వండాలి అని అనుకుంటే వాళ్ళు వచ్చి వండుతూ ఉంటారు. అంటే వాళ్ళ స్టైల్ కూరలు అప్పుడప్పుడు వండుతూ ఉంటారు అనమాట. వాటికి మాత్రమే పిల్లల్ని పిలుస్తాను. ఏ బాబు ఏం కావాలి? కాఫీ కావాలా? అదిగో నీకు ఆల్రెడీ పెట్టి ఉంచు, గ్లాస్లో ఉంచుడు. చల్లారిపోతే ఇలా తెచ్చి వేడి చేసిస్తా. ఒక్కొక్కళ్ళు వస్తూ వస్తూ ఉన్నారు. ప్రేమ్ బాబేమో జిమ్ పని తనకేమో, పిల్లలకి మాత్రం ఎటువంటి పనులు ఏమీ చెప్పనండి, చేస్తాను. కానీ ఇదిగోండి చెమట్లు ఇలా దిగకారిపోతూ ఉంటాయి అన్నమాట. నాకు వరం రావటం లేట్ అవుతుంది. అందుకని ఏం చేస్తానంటే ఉదయం టిఫిన్లు కార్యక్రమం ఏమన్నా వంటకి కావాల్సినవి ఇట్లా ఉడికించుకునేవి అటువంటివన్నీ కూడా సిద్ధం చేసి ఉంచుకుంటే వరం వచ్చిన తర్వాత అన్నీ కట్ చేసి ఇస్తుంది. అప్పుడు కర్రీ వేసుకుంటాను అనమాట అండి. తెల్లవారుజామున లేచేసరికి చినుకులు పడుతూ ఉన్నాయి, వర్షం పడుతూ ఉంది. తర్వాత ఎండ వచ్చింది, ఎండ వాన రెండు కలిపి వచ్చినాయి. ఇప్పుడు చూడండి ఎంత మబ్బుగా ఉందో. అయినా ఇలాగ చెమట్లు ఇట్లా కారిపోతున్నాయండి. ఇదిగో మొత్తం తడిచిపోయాను అనమాట, అంత చెమట్లుగా ఉన్నాయి. వేసవకాలం కదండి, ఆ ప్రతాపం అట్లా చూపిస్తూనే ఉంటుంది. పిల్లలు లేచి వచ్చేసరికి ఓ 2 దపాలు ఇడ్లీలు వేసేస్తాను, హాట్ బాక్స్లో పెట్టేసి అక్కడ ఉంచుతాను అనమాట అండి. చట్నీ అన్నీ సిద్ధం చేసి ఉంచుతా. మార్నింగ్ పనులు అనమాట అండి ఇవన్నీ. రెగ్యులర్ పనులు నాయేనండి. కృష్ణయ్య దగ్గర ముగ్గు పెట్టుకోవటం, దీపారాధన చేసుకోవటం, పై పైన ఇల్లు ఒకసారి ఊడ్చేసుకుంటానండి. అవి ఊడ్చేసుకుని మిగతా పనులు చేసుకుంటాను. ఇక పని వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు డీప్ క్లీనింగ్ అంతా వాళ్ళు చేస్తారనమాట.
ఒక విడత ఇడ్లీ వాయి వేసేసానండి. అవన్నీ తీసి హాట్ బాక్స్లోకి తీస్తున్నాను. మళ్ళీ రెండో విడత మా వారు పెడుతున్నారు ఇడ్లీలు. ఆయనేమో కొద్దిగా పిండి పెడుతున్నారండి అంటే, ఎక్కువ పిండి పెడితే పైన అతుక్కుపోతాయి అని చెప్తున్నారు. బో బాగానే తెలుసండి మీకు అని అంటున్నాను అనమాట. <laughs> మా వారు ఇట్లా చిన్న పనులకి కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వాళ్ళ పిల్లలు మనవాళ్ళు వచ్చారంటే మాత్రం ఆయన చాలా హెల్ప్ చేస్తారండి. అంటే విడిగా ఇంట్లో నేను మా వారు ప్రేమ ఉంటే అంత పనులు గట్రా ఏమీ ఉండవండి. ఏదో సరదా కూర్చుని కబుర్లు చెప్పడం ఇట్లానే. కానీ బంధువులు వచ్చినప్పుడు అట్లా బాగా హెల్ప్ చేస్తారు. అంటే ఆయనకి ముందు నుంచి అలవాటండి. వాళ్ళ చెల్లెళ్ళు అందరూ ఎక్కువ మంది కదండి, అందరూ వచ్చినప్పుడు హెల్ప్ చేయాలి అనేది ఆయనకి ఐడియా ఉంటుందన్నమాట అండి.
సాధారణంగా మనకి ఇట్లా బంధువులు అది వచ్చినప్పుడు ఇంట్లో జెంట్స్ కూడా హెల్ప్ చేశారనుకోండి, చక్కగా ఆడుతూ పాడుతూ మనం పనులన్నీ చేసేసుకోవచ్చండి.
ఒక్కొక్కళ్ళు లేచి వస్తున్నారా? రండి కన్నయ్యలు. అయ్యో నా పువ్వు పడిపోయిందా నాన్న?
టిప్రిగడ్ రాలేదా?
ఇదిగో ఒక్కొక్కడు రండమ్మా రండమ్మా. ఏది నాన్న? ఇది అదిగో. ఏ ఆ బెటాలియన్ లేవలేదా ఇంకా? టిప్రిగాడు
వైజాగ్ బెటాలియన్ లేకలేదా?
ఏ షా నాన్నలో మొఖాలు కడిగేసుకోండి, పాలు కల్పిస్తాను.
మా పిల్లలిద్దరూ లేచి వచ్చినా వాళ్ళు ఫోనుల్లో ఉన్నారండి. రమ్య ఏమో వీడియో కాల్లో ఉన్నది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి, సంధ్య ఏమో వాళ్ళ ఆయన గారితో ఫోన్ మాట్లాడుకుంటోంది. వాళ్ళు ఉన్నా కూడా పిల్లలు సాకేత్ సౌమిత్కి ఫుడ్ విషయం అంతా కూడా ఇక్కడ ఉన్నన్నాళ్ళు నేనే చూసుకుంటానండి. ఇంకా షన్ను బాబుకి పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే వాడు తినడు, ఎవరు పెట్టినా తినడు అన్నమాట అండి. అందువల్ల వాడికి మాత్రం రమ్యనే తినిపిస్తుంది. ఇక మా వారు, మా మరిది గారు, నేను, సాకేత్, సౌమిత్ మేమైతే మా టిఫిన్లు కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాం. నెక్స్ట్ అంతా కూడా ఇక వంట పనికి ప్రిపేర్ అయిపోతున్నానండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.